ఆవాలు నిండుగా విరబూసి కనువిందు చేయడంతో పాటు ఈ పంట వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి.
హాయ్ అండి, నమస్తే. నా పేరు శేషకుమారి. మా ఛానల్ Yerra gardensకి స్వాగతం అండి. ఇదిగోండి ఆవాలు. ఆవాలు మా గార్డెన్లోనే పండించేస్తున్నాం. దీనికోసం ప్రత్యేకంగా మడి కట్టలేదు, కుండీలు పెట్టలేదు. ఆవాలు చాలా సులువుగా పండించుకోవచ్చండి.
Second floor terrace garden single room ఏరియాలో ఉంటుంది కదండి. ఇక్కడ రకరకాల పూల మొక్కలు, పళ్ళ మొక్కలు, కాయగూర మొక్కలు ఇవన్నీ ఉంటాయి కదా. ఈ ఏరియాలోనే నిలువు పందిరి కింద ఈ గోడకి సెట్ చేసండి. ఈ పెద్ద గ్రీన్ కలర్ గ్రో బ్యాగ్లో రకరకాల తీగజాతి మొక్కలు వేస్తాము. అలాగా ఇక్కడ ఆనప, పొట్ల ఇవన్నీ వేసామండి. అలాగే ఈ కంటైనర్ పక్కనే వాటర్ ట్యాంకు పక్కన ఇంకొక కంటైనర్, దాంట్లో కూడా బీర ఇవన్నీ వేసామన్నమాట. ఇదంతా సెకండ్ ఫ్లోర్ టెర్రస్ అండి.
ఈ చిట్టి చిట్టి మొక్కలు, గుత్తులు గుత్తులుగా కాయలు భలే ఉన్నాయి కదండి. ఇవి ఆవాలు. ఆవాలు నేను ఎందుకు వేసాను ఏంటన్నది మీకు చెప్తానండి. అందుకే ఈరోజు ఈ వీడియో షూట్ చేస్తున్నాను. హాయ్ అండి, నమస్తే. నా పేరు శేషకుమారి. మా ఛానల్ Yerra gardensకి స్వాగతం అండి. ఈ ఆవాలు ఎందుకు వేయాల్సి వచ్చిందంటే అండి, నెమటోడ్స్ ప్రాబ్లం వచ్చిందండి. నెమటోడ్స్ ప్రాబ్లం వచ్చి ఈ ఆనబ, పొట్ల ఇవన్నీ కూడా శుభ్రంగా చక్కగా కాస్తున్న కాయలు కూడా ఆగిపోయినాయి. కాయలు కాయడం ఎదగడం ఆగిపోయింది. వచ్చిన కాయలు కొత్తగా పాదు ఎదగడం కూడా ఆగిపోయిందండి. ఆగిపోయి చాలా ఇబ్బంది అయిపోయింది. ఇబ్బంది అయిపోతే ఈలోపు వేరే లిక్విడ్స్ అవి తెప్పించాను, అవి కూడా మీకు చూపిస్తాను.
నేను తెప్పించిన లిక్విడ్ ఇదేనండి. ఇది వాడేలోపు
ఫస్ట్ మేము వెంటనే చేసింది ఏంటంటే ఆవాలు. ఆవాలు మనకి వంటల్లోకే కాదండి, మొక్కలకు కూడా చాలా ఉపయోగం. మొక్కల కంటే మట్టిలో రకరకాల నెమటోడ్ ప్రాబ్లమ్స్ ఇవి ఉంటాయి కదండి, వాటిలన్నిటికీ కూడా చాలా ఉపయోగం. మనం ప్రత్యేకంగా ఆవాల కోసం కంటైనర్స్ ఏం పెట్టక్కర్లేదండి. వేరే కాయగూరలు, పళ్ళు మొక్కలు, లేదంటే తీగజాతి మొక్కలు ఉంటాయి కదా, ఆ కంటైనర్స్లో 4 గింజలు చల్లేసాం అనుకోండి, చక్కగా పెరుగుతాయి. అవి ఇలాగ తెల్ల ఆవాలన్నా లేదంటే నల్ల ఆవాలు, ఈ మామూలు ఆవాల్లో చిన్న సైజు ఆవాలు ఉంటాయి, పెద్ద సైజు ఆవాలు ఉంటాయి, రకరకాలుగా ఉంటాయి కదా. ఏ ఆవాలన్నా సరే మనం ఈజీగా మన ఇంట్లో పండించుకోవచ్చండి. ఈ ఆవాలు పండించుకోవడం వల్ల ఒక్క మనకి తినడానికి కిచెన్లో పోపుల డబ్బాలోకి ఉపయోగించుకోవడానికే కాకుండా మొక్కలకు కూడా చాలా ఉపయోగం అండి. ప్రత్యేకంగా నేను ఇక్కడ ఈ ఆవ మొక్కలు వేయడానికి కారణం ఏంటంటే, మనం సాయిల్ మిక్స్లో ఈ ఆవచెక్క ఉంటుంది కదండి, ఆవచెక్క ఉపయోగించుకోవడం వల్ల సాయిల్ మిక్స్ సారవంతంగా తయారవుతుందండి. తయారయ్యి మొక్కకి కావలసిన పోషకాలు అన్నీ అందిస్తుంది. అంటే స్థూల పోషకాలు ఉంటాయి కదా, ఎన్పికే ఇటువంటివన్నీ చక్కగా అందిస్తుందండి ఈ ఆవచెక్క. అందించడంతో పాటు ఆ మొక్క అవి హెల్దీగా పెరిగేలాగా ఈ అన్నిటికి చాలా ఉపయోగిస్తుంది ఆవచెక్క. మనకిప్పుడు ఆవచెక్క ఉపయోగం ఆ రకంగా ఉంటే, ఇప్పుడు ఈ ఆవాలు వేయడం వల్ల మన కిచెన్లోకి వంటింట్లో పోపు డబ్బాలోకి ఉపయోగించుకోవడమే కాదండి, ఇది నేలలో ఉండే నెమటోడ్స్ని కంట్రోల్ చేస్తుందండి. ఇక్కడ నేను వేయడానికి ముఖ్య కారణం ఏంటంటే కింద పాట్లోను అంటే ఇలాగా పెద్ద పెద్దవి గ్రో బ్యాగ్స్ వేసాకండి, మట్టి అది మిశ్రమం తయారు చేసుకున్నప్పుడు ఏ ప్రాబ్లం వచ్చిందో తెలీదు. ఒక్కొక్కసారి మనం ఎంత జాగ్రత్తగా ఉన్నా కానీ నెమటోడ్స్ ఎఫెక్ట్ ఇస్తాయండి మన గార్డెన్లో మొక్కలకి. అలాగా మా గార్డెన్లో కొన్ని తీగజాతి మొక్కలు కింద అయితే కాకర, బీర అవి, అలాగే ఈ పైన వేసిన వాటిల్లో పొట్ల, ఆనప ఇవన్నీ కూడా మంచి పంటనిస్తున్నవే. అదొక రకంగా మొక్కలన్నీ కూడా గిడస పారిపోయినట్టు అయిపోయినాయి. ఏంటి అని ఆలోచిస్తే అండి అప్పుడు అర్థమైందనమాట. వేర్లు అవి లాగి చూస్తే వంగ మొక్కలకి, టమాటా మొక్కలకి నెమటోడ్స్ అండి. ఈ చిన్న కంటైనర్స్లోకి వచ్చేసింది, పెద్ద కంటైనర్స్లోకి వచ్చేసింది నెమటోడ్స్.
ఈ ఇబ్బంది వచ్చిన మొక్కల వేర్లు ఇలాగ ఉబ్బిపోయినట్టు అయిపోయండి. మొక్కల ఎదుగుదల ఆగిపోతుందండి.
నెమటోడ్స్ ఒక్కసారి వస్తే కంట్రోల్ చేయడం చాలా కష్టం అండి. అందుకని ఇప్పుడు దానికోసం నేను ఏం చేస్తున్నాను ఏంటన్నది మీకు మిగిలిన తర్వాత వీడియో చేసి చూపిస్తాను. దానికోసం కొన్ని బయో ఎంజైమ్స్, లిక్విడ్స్ ఇటువంటివన్నీ తెప్పించాను, అవి కూడా చూపిస్తాను.
నెమటోడ్స్ కంట్రోల్ కావడం కోసం తెప్పించిన లిక్విడ్ అండి ఇది.
ఇప్పుడు ఈ ఆవాలు మనకి ఎలాగో వేసవకాలం వస్తుంది, ఆవకాయకి మన ఇంట్లోనే పండించుకున్న ఆవాలు, ఈ సేంద్రియంగా పండించుకున్న ఆవాలు ఉపయోగించుకున్నాం అనుకోండి, ఆవకాయ పచ్చడి మరింత టేస్ట్గా ఉంటుంది. అది వేరే విషయం. అలాగే ఇప్పుడు నేను ఆ ఆవ పంట, ఆవకాయ మాట ఎలా ఉన్నా కానీ ఇప్పుడు వేయడానికి రీజన్ ఏంటంటే నెమటోడ్స్ ప్రాబ్లం కంట్రోల్ చేయడానికండి. ఆవాల వేర్లు నెమటోడ్స్ని కంట్రోల్ చేస్తాయటండి. అందుకని చెప్పేసి అంటే ఇప్పుడు బంతి అటువంటి వేస్తాం కదండి, బంతి పూల మొక్కలు వేయడం వల్ల నెమటోడ్స్ కంట్రోల్ అవుతాయని మనకి తెలిసిన విషయమే కదండి. అలాగే ఈ ఆవ మొక్కలు వేయడం వల్ల కూడా నెమటోడ్స్ కంట్రోల్ అవుతాయటండి. ఆవ మొక్క వేరు వ్యవస్థకి నెమటోడ్స్ని కంట్రోల్ చేసే పవర్ ఉందట. అందుకని చెప్పేసి మన గార్డెన్లో మనం కుండీకి 2-3 గింజలు ఆవాలు చూడండి, ఆవాలు చక్కగా పసుపు రంగు పూలు, ఈ పసుపు రంగు పూలు మనకి పాలినేషన్ కూడా బాగా జరిగేలాగా చేస్తాయి కదా. ఆవాలు వేసుకోవడం వల్ల అండి మనకి నెమటోడ్స్ ప్రాబ్లమ్ కంట్రోల్ అవుతుంది, పాలినేషన్ జరుగుతుంది. ప్రత్యేకంగా కంటైనర్ ఏం పెట్టక్కర్లేదండి. నేను వేరే పొట్ల ఆనబా వేసిన కంటైనర్లోనే చల్లాను అనమాట. అటు పక్కన బీర వేసిన కంటైనర్లో కూడా చల్లాను, అవి కూడా చూపిస్తాను మీకు. ఇటువైపు ఉన్న కంటైనర్లో వేసిందండి, ఇక్కడ బీర వేశాను. ఆ బీర చాలా బాగా కాసింది. ఆ కాయలు అవి మీకు హార్వెస్ట్ వీడియోస్ అవి చూస్తే తెలుస్తుంది. ఇక్కడ కూడా నెమటోడ్స్ ప్రాబ్లము కొంచెం కనిపించిందండి. అది కంట్రోల్ అవుతుంది అవడం కోసం మేము చల్లామన్నమాట ఈ ఆవాలు. ఈ ఆవాలు మాత్రం భలే ఏపుగా భలే పోస్తున్నాయి కదండి. చూపిస్తాను మీకు ఈ క్లోజ్లో ఈ ఆవాలు పువ్వులు భలే ఉన్నాయి.
మనం అరకు అటువంటి చోట్లకి వెళ్ళినప్పుడు అండి వడిసి పూలని చక్కగా పసుపుగా నిండుగా నేలంతా పరుచుకుని విరబూస్తాయి చూసారా? అలాగా మన గార్డెన్లో ఈ పసుపు రంగు పూలు ఆవాలు ఎంత బాగుంటాయండి నిండుగా విరబూసినప్పుడు.
అలాగే ఇప్పుడు మీకు ఒక చిన్న మాట షేర్ చేసుకోవాలనిపించి చేస్తున్నాను. ఇలాగ మనం ఆకుకూరలు అంటే ఇది ఆవాలు కూడా ఒక రకమైన ఆకుకూరేనండి. మనం పప్పులోకి వేసుకోవచ్చు ఈ ఆకులు. అలాగే కర్రీస్ కింద కూడా చేస్తారండి. మనకి పన్నీరు, పాలక్కు, ఈ ఆవకూర ఇవన్నీ వేసి నార్త్ ఇండియాలో కర్రీస్ కూడా చేస్తారు. అలాగా చేసుకోవచ్చు. ఆ రకంగా మనకి ఆకులు ఉపయోగిస్తాయి, పూలేమో పాలినేషన్కి ఉపయోగిస్తాయి, కాయలేమో మన ఇంట్లో ఉపయోగిస్తాయి, వేర్లేమో మట్టిలో నెమటోడ్స్ని కంట్రోల్ చేయడానికి ఉపయోగిస్తాయి. అలాగా ఈ మొక్క టోటల్గా చాలా చాలా ఉపయోగం. ఇటువంటి ఆవాలంటే మన గార్డెన్లో వేసుకున్నాం అనుకోండి, మనకి చాలా సులువుగా ఆ పంటని హార్వెస్ట్ చేసుకున్నట్టు అవుతుంది, నేలని కాపాడుకున్నట్టు అవుతుంది. తీసేసాకండి ఈ ఎండిపోయిన కొమ్మలు ఇవన్నీ కూడా మనం కంపోస్ట్లో మిక్స్ చేసేసుకోవచ్చు. లేదంటే శుభ్రంగా కొంచెం చిన్న చిన్నగా చేసేసి ఏమైనా కంటైనర్లో మట్టి నింపుతున్నప్పుడు అక్కడక్కడ వేసేసామనుకోండి, ఆ ఎండిపోయిన ఈ ఆవ కొమ్మలు అవిని ఆ సాయిల్కి ఆల్రెడీ మనం ఈ ఆవ చెక్క ఎంత కలుపుకుంటే ఎంత లాభం అంత లాభం వస్తుందండి. కంపోస్ట్ కింద మారిపోయి మన మట్టి సారాన్ని పెంచుతాయండి. ఇలాగ ఆవాలు చాలా సులువుగా పండించుకోవచ్చు. ఈ కంటైనర్లో ఈ ఆవాలతో పాటు పాలకూర, అలాగే ముల్లంగి, నెక్స్ట్ బచ్చలి కూడా ఒకటి రెండు మొక్కలు ఉన్నాయి. బచ్చలు అంటే గుర్తొచ్చిందండి, కింద మీకు తులసి మొక్క దగ్గర చూపిస్తానండి. ఆ తులసమ్మ వెనకాల అసలు ప్లేస్ ఏమీ లేదు, చిన్న ఖాళీ. ఆ చిన్న ఖాళీలో అదేంటండి బచ్చలి, అది ఎలాగా మొలిచిందో మాకు అర్థం కాలేదు. చక్కగా రెండు ఆకులతో కనిపించింది. సరేలే పాపం అదేదో పెరుగుతుంది పెరగనేని వదిలేసాము. ఇప్పుడు ఇంత పొడవు తీగ కింద వచ్చిందండి, భలే ఉంది. అది చూపిస్తాను మీకు.
తులసమ్మ దగ్గర బచ్చలి తీగ దాని అంతటా అదే పడి లేచి వచ్చిందని చెప్పాను కదండి. ఇదిగోండి, ఈ కొంచెం గ్యాప్లో పడి లేచిందండి. మరి అక్కడికి ఏం పోషకాలు ఉన్నాయో, విత్తనం ఎలా చేరిందో. ఇదిగోండి చక్కగా వస్తుంది. దీన్ని ఇలాగ పైకి ఏమన్నా పాకిస్తే బాగుంటుందా అంటే ఇక్కడ రాధా మనోహరం ఉంది కదండి, ముద్ద రేఖ వెరైటీస్ రెండు ఉన్నాయి.
కింద బుద్ధుడి పక్కన పెరుగుతున్న బచ్చల తీగ చూశారు కదా.
ఆవాలు మన గార్డెన్లో పెంచుకుంటే మనకి చక్కగా వంటింట్లో వంటకు ఉపయోగించుకోవచ్చు. అలాగే గార్డెన్లో పాలినేషన్కి మనకి నెమటోడ్స్ ప్రాబ్లమ్ని కంట్రోల్ చేయడానికి చాలా చక్కగా పనిచేస్తుందండి. కాబట్టి మనం ఆ నెమటోడ్స్ కంట్రోల్ చేయడం కోసం రకరకాలుగా ఈ ముదిరిపోకుండా, అంటే నెమటోడ్స్ ప్రాబ్లమ్ మన గార్డెన్లోకి అసలు ఎఫెక్ట్ లేకుండా ఉండాలంటే ఎప్పటికప్పుడు మనం గార్డెన్లో సంవత్సరానికి ఒకసారైనా ఆవాలు ఈ కంటైనర్స్లో చల్లుకుంటూ ఉన్నాం అనుకోండి, మెల్లిగా అవి ఆవాలు సీజనల్ ఏమీ లేదండి, ఇంచుమించు ఎప్పుడూ మనకి వస్తాయి. ఒకవేళ రాకపోయినా ఆకన్నా పప్పులో వేసుకోవచ్చు కదండి. మనకి ఆ వేర్లు నెమటోడ్స్ని కంట్రోల్ చేస్తాయి, అది చాలు కదా మనకి.
ఈ రకంగా మీకు ఈ ఆవాలు మన గార్డెన్లో పెంచుకోవడం వల్ల ఎంతో ఉపయోగం ఉందండి. పిట్టలు భలే కోస్తున్నాయి. మా ఇంట్లో పిట్టలకి ఏం లోటు లేదండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సర్వే జన సుఖినో భవంతు.
Please like, share and subscribe my channel.